తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖను అనుమతించాలి, ఎంపీ రఘునందన్ రావు వ్యాఖ్యలు. తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలపై శ్రీవారి దర్శనాలు కల్పిస్తామని ఏపీ ప్రభుత్వం T T D పా తిరుమల దేవస్థాన పాలక మండలి చేసిన ప్రకటనను అమలు చేయాలని B J P M P B J P M P Raghunandan Rao demand చేశారు. శుక్రవారం వీఐపీ ప్రారంభ విరామ దర్శనం సమయంలో ఆయన శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. వేసవి సెలవు వేసవి సెలవుల్లో తమ సిఫార్సు లేఖలపై వచ్చే భక్తులకు దర్శనాలు కల్పించకపోతే తెలంగాణ ప్రజాప్రతినిధులందరూ తెలంగాణ ప్రజాప్రతినిధులందరూ తిరుమలకు వచ్చి తీతి తిరుమల దేవస్థానంతో తేల్చుకుంటామని అన్నారు. ఈ విషయంపై తిరుమల తిరుపతి దేవస్థానం వెంటనే స్పందించాలని ఆయన కోరారు. సో అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, తిరుమల తిరుపతి దేవస్థానం బిఆర్ నాయుడు గారు తెలంగాణ తెలంగాణ ప్రజాప్రతినిధులు ఇచ్చే సిఫార్సు లేఖను అనుమతిస్తామని ప్రకటించినప్పటికీ కానీ అది కార్యరూపం దాల్చడం లేదు. ఎవరైనా తెలంగాణ నుండి ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధుల యొక్క సిఫార్సు లేఖపై తీసుకుపోతే అక్కడ తిరుపతి దేవస్థానంలో అనుమతించడం లేదు. సో దీనిపైన రఘునందన్ రావు వ్యాఖ్య ఈ విధంగా వ్యాఖ్యలు చేస్తారు. తక్షణమే తెలంగాణ ప్రజాప్రతినిధుల యొక్క సిఫార్సు లేఖ సిఫార్సు లేఖను అమ అనుమతించాలని కోరారు.